Hi friends, welcome back to our channel. Friends, మీరు జియో యూజర్సా? మీరు జియోలో అతి తక్కువ రీఛార్జ్ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారా? ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ రీఛార్జ్ ప్లాన్ అయితే వస్తుంది. అతి తక్కువ ధరలో మీరు రీఛార్జ్ అయితే చేసుకోవచ్చు. ఆ రీఛార్జ్ ప్లాన్ ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే నైంటీ వన్ రూపీస్ పెట్టి మీరు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నైంటీ వన్ రూపీస్ పెట్టి రీఛార్జ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది రోజులు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ప్రతిరోజు hundred M B high speed data అయితే వస్తుంది. టూ హండ్రెడ్ ఎంబీ అదనపు డేటా కూడా వస్తుంది. ఫిఫ్టీ ఎస్ఎంఎస్లు అయితే ఇస్తారు. అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్ కూడా రావడం జరుగుతుంది. మొత్తం ఇరవై ఎనిమిది రోజుల్లో వినియోగదారులు త్రీ జీబీ డేటా వరకు వినియోగించుకోవచ్చు. డేటా పరిమితి మించితే ఇంటర్నెట్ స్పీడు సిక్స్టీ ఫోర్ కేజీపీఎస్కి అయితే తగ్గిపోతుంది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఈ ప్లాన్ కేవలం డేటా వోచర్ మాత్రమే కాదు, జియో ఫోన్ ప్రైమ్ సభ్యులు ఈ ప్లాన్ ద్వారా Jio T V, Jio cloud storage వంటి ఆన్లైన్ సర్వీసులు కూడా ఉచితంగా యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే తొంభై ఒకటి రూపాయలకే వినియోగదారులు కాలింగ్, ఎస్ఎంఎస్, డేటా మాత్రమే కాకుండా జియో ఎంటర్టైన్మెంట్ సర్వీసులు ఫీచర్లు కూడా పొందవచ్చు అన్నమాట. సో ఎవరైతే ఎక్కువగా మాకు ఇంటర్నెట్ అవసరం లేదు అనుకునే వాళ్ళు ఈ ప్లాన్ అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎందుకంటే నైంటీ వన్ రూపీస్ పెడితే మీకు ట్వంటీ ఎయిట్ డేస్ వరకు మీరు అన్లిమిటెడ్ కాలింగ్ అయితే కాలింగ్ ఫీచర్ అయితే పొందుతారనమాట. త్రీ జీబీ డేటా ఇంటర్నెట్ కూడా పొందుతారు. సో ఎవరైతే అతి తక్కువ ధరలో జియో రీఛార్జ్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.